Praise Lord everyone. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 26వ వచనంలో, ఎవడైనా నోటికి కళ్ళెం పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకుని యెడల వాని భక్తి వ్యర్థమే అని చెప్పి భక్తుడైన యాకోబు గారు రాశారండి. ఈ రోజుల్లో చాలామంది ఎలా ఉన్నారంటే, వాళ్ళు దేవునికి ఎంతో భక్తి చేస్తారు, దేవుని మందిరానికి వెళ్ళి ఎంతో ఆరాధించేవారు ఉంటారు. కానీ వాళ్ళ నోటికి మాత్రము వాళ్ళు కళ్ళెం పెట్టుకునే వారిగా ఉంటారండి. ఇతరులను ఎప్పుడూ దూషిస్తూ, శాపవచనాలే మాట్లాడుతూ, వాళ్ళను శపిస్తూ, వాళ్ళని ఎప్పుడు హీనపరచాలని, వాళ్ళకు హాని చేయాలని చెప్పి చెడ్డ తలంపులు తలస్తూ చెడ్డ మాటలే పలికే వారిగా ఉంటారండి. కానీ ఎవరైతే వారి నాలుకకు కళ్ళెం పెట్టుకునక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ, అద్దు అదుపు లేకుండా మాట్లాడుతూ, ఇతరులను శపించే వారిగా, దూషించే వారిగా ఉంటారో, వాళ్ళు దేవునికి ఎంత భక్తి చేసినప్పటికీ, ఎంత భక్తి శ్రద్ధలు చూపించి దేవుని మందిరానికి వెళ్ళి ఆరాధించినప్పటికీ వాళ్ళ భక్తి వ్యర్థమే, వాళ్ళు వాళ్ళ హృదయాన్ని మోసపరుచుకుంటున్నారని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుందండి. కానీ ఎవరైతే వాళ్ళ నోటికి కళ్ళెం పెట్టుకొని వాళ్ళు మాట్లాడేటప్పుడు నిదానించి ఆలోచించి మాట్లాడే వారిగా ఉంటారో వాళ్ళ భక్తి ఎంతో గొప్పదండి. వాళ్ళు ఇతరులతో సమాధానపరచబడే వారిగా ఉంటారు. కాబట్టి మనము మన నోటికి కళ్ళెం పెట్టుకోకుండా, మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వారిగా కాకుండా, మనము మన నోటికి కళ్ళెం పెట్టుకొని మనము ఇతరులతో మంచి మాటలే, ఎప్పుడు సమాధానకరమైన మాటలే మాట్లాడే వారిగా ఉండాలండి. అప్పుడు దేవుడు మన భక్తిని ఎంతో ఇష్టంగా స్వీకరించేవారిగా ఉంటాడు. మన పట్ల దేవుడు అద్భుత కార్యాలు చేసేవాడిగా ఉంటాడండి. కాబట్టి ఈరోజు మీ మాటలు ఎలా ఉన్నాయి? ఇతరులను దూషించి వాళ్ళని బాధ పెట్టే వారి విధంగా ఉన్నాయా? లేకుంటే ఇతరులను ఆదరించి మీ మాటలను బట్టి అనేకులు దేవుని యొద్దకు వచ్చేవారిగా ఉన్నారా? మిమ్మల్ని మీరు ఒకసారి పరీక్షించుకోండి. God bless you.